అక్రమ నిర్మాణాల కూల్చివేతలపై హైడ్రా వేగం పెంచింది. పలు ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలకు బ్యాంకు లోనుల్లో ఇస్తుండటంతో బ్యాంకర్లతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ నిర్ణయించారు. ప్రభుత్వ భూములు, ఎఫ్టీఎల్ భూముల్లో నిర్మాణాలకు లోన్లు ఇచ్చేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలంటూ బ్యాంకర్లకు సూచిస్తున్నారు. అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తే బ్యాంకులు నష్టపోయే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ప్రభుత్వ భూములు, చెరువుల భూముల్లో అక్రమ నిర్మాణాలకు బ్యాంకులు విచ్చలవిడిగా లోన్లు ఇస్తున్నాయి. ఇక బ్యాంకుల నుంచి లోన్లు తీసుకుని బిల్డర్లు నిర్మాణాలు చేస్తున్నారు. లోన్లు కూడా తామే సమకూరుస్తామంటూ తక్కువ ధరకు బిల్డర్లు సామాన్యులకు అమ్మేస్తున్నారు. ఇక బ్యాంకు లోను కూడా వస్తూ ఉండడంతో ఎలాంటి ఢోకా ఉండదంటూ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ప్రభుత్వ స్థలాల్లో బిల్డింగులను బ్రోకర్లు అమ్మేస్తున్నారు. ఇక బ్యాంకు లోన్లు ఇప్పించి కొనుగోలు చేయించి బ్రోకర్లు బయటపడుతున్నారు. ఇక తీరా హైడ్రా కూల్చివేస్తూ ఉండడంతో బాధితులు లబోదిబోమంటున్నారు. బ్యాంకులు లోన్ ఇవ్వడం వల్లే కొనుగోలు చేస్తున్నామని పలువురు బాధితులు చెబుతున్న నేపథ్యంలో బ్యాంకర్లతో హైడ్రా ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయబోతుంది. ఇటుగా బ్యాంకర్లతో హైడ్రా ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించబోతుంది. హైడ్రా కూల్చివేతల నేపథ్యంలో అక్రమ నిర్మాణాలు కూల్చి అక్రమ నిర్మాణాలకైతే బ్యాంకర్లు లోనిస్తున్న నేపథ్యంలో బ్యాంకర్లతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయబోతుంది హైడ్రా. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాముడు అందిస్తాడు. రాముడు,
ఎస్ మధు, హైదరాబాద్ నగరంలో ఇటీవల చేస్తున్నటువంటి కూల్చివేతల్లో ఎక్కువగా మేమంతా కూడా అన్ని కరెక్ట్గా ఉన్నాయి, ఈ పట్టా భూములు ఉన్నాయి, అంతేకాకుండా వీటికి పర్మిషన్స్ ఉన్నాయి, వీటికి బ్యాంకుల ద్వారా లోన్లు తీసుకొనే మేము వీటిని నిర్మాణం చేస్తున్నాము, గతంలోనే వీటికి బ్యాంకులు లోన్ ఇచ్చాయి కాబట్టి మేము ఇక్కడ నిర్మాణం చేసుకున్నామంటూ కూడా చాలా మంది బాధితులు చెప్తున్నటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు.
ఆయన వచ్చారు.
ప్రధానంగా అనేక ప్రాంతాల్లో నిర్మించినటువంటి విల్లాలకు సైతం బ్యాంకులు లోన్ ఇచ్చినటువంటి పరిస్థితి, అదేవిధంగా హౌసింగ్ కార్పొరేషన్స్ లోన్లు ఇస్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. దాని ద్వారానే ఎక్కువ మంది ప్రభుత్వం నుంచి బ్యాంకులే లోన్లు ఇస్తున్నాయి కాబట్టి ఇదంతా కూడా సక్రమైంది అన్నటువంటి ఆలోచనతో వాళ్ళు కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది బాధితులు కూడా హైడ్రా అధికారులకు ఈ విషయాన్ని దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంతో హైడ్రా అధికారులు ప్రత్యేకంగా ఒక ప్రణాళిక రూపొందించారు. ముఖ్యంగా ఎవరైతే బ్యాంకర్స్ ఉంటారో, లోన్లు ఇస్తున్నారో వాళ్లకు సంబంధించి అసలు ఈ భూములు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా ఉండేటువంటి భూములకు మాత్రమే మీరు లోన్లు ఇవ్వాలి, ఏ విధమైనటువంటి వాటికి ఇవ్వడానికి అవకాశం లేదు, ఒకవేళ ఇస్తే మీరు ఏ విధంగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయాలను వాళ్ళకి తెలియజేసే విధంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. తద్వారా చాలా మంది ఈ విధంగా తక్కువ రేటుకు వస్తున్నప్పటికీ ప్రభుత్వం లోన్లు ఇస్తుంది కాబట్టి, ప్రభుత్వ బ్యాంకులు లోన్లు ఇస్తున్నాయి కాబట్టి వాటిని కొనుగోలు చేయాలి అనేటువంటి ఆలోచనను విరమించుకునే విధంగా చేయడం కోసం ప్రభుత్వ భూములు కానీ అదేవిధంగా లేఅవుట్లలో కానీ ఇలాంటి నిర్మాణాలు రాకుండా ఉండడం కోసం వాటిని ఎంకరేజ్ చేయకుండా ఉండాలి అని అంటే ఈ విధమైనటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. అందుకు అనుగుణంగా త్వరలో ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రధానంగా చెరువులు, నాలాలు, బఫర్ జోన్లో ఉండేటువంటి ఆ భూముల్లో జరిగేటువంటి నిర్మాణాలతో పాటు ప్రభుత్వ భూములకు సంబంధించి జరుగుతున్నటువంటి నిర్మాణాల విషయంలో చాలా తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా వాళ్లకు సూచించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే మనం చూస్తే ఎక్కువగా పేరెన్నికగన్నటువంటి ఆ బ్యాంకులు, ఇటు ప్రభుత్వ బ్యాంకులు కానీ ప్రైవేట్ బ్యాంకులు కానీ ఈ విధమైనటువంటి ల్యాండ్స్కి అయితే లోన్ ఇవ్వవు అనేది మనం బ్యాంకర్లతో వాళ్ళు మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా తప్పనిసరిగా వాళ్ళు లింక్ డాక్యుమెంట్లను అన్ని చూసుకుంటారు, బ్యాక్ ఎండ్ లో కొంత సమాచారాన్ని సేకరిస్తారు, ఆ వివరాలన్నింటినీ కూడా తమ లీగల్ టీంకు, బ్యాంకులో ఉండేటువంటి లీగల్ టీంకు పంపుతారు. ఆ లీగల్ టీం ఇచ్చేటువంటి అభిప్రాయాల ఆధారంగా లోన్ వస్తుంది. అంతేకాకుండా వాళ్లకు అంటే ఏదైతే పర్మిషన్స్ ఉన్నాయో ఆ పర్మిషన్స్ సక్రమంగా ఉన్నాయా లేదా అనే అంశాలను కూడా వాళ్ళు చెక్ చేసుకుంటారు. అట్లే అంతేకాకుండా లేటెస్ట్ గా ఉండేటువంటి ఆ ఈసీని చూస్తారు, అవి ఏ విధంగా ఎవరెవరికి వచ్చింది, లేటెస్ట్ గా వీళ్ళ పేరు మీద ఉందా లేదా అనేటువంటి అంశాలను కూడా వాళ్ళు చెక్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇలా ప్రతి ఒక్క అంశాన్ని చెక్ చేసుకుంటారు. కాబట్టి కొన్ని సందర్భాల్లో, ఎక్కువ సందర్భాల్లో వాళ్ళు ఇలాంటి ప్రభుత్వ భూములు కానీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉండేటువంటి వాటికి కానీ ఎక్కువగా బ్యాంకులు లోన్లు ఇవ్వవు. అయితే కొన్ని బ్యాంకింగ్ కొన్ని ఫైనాన్స్ సంస్థలు ఉంటాయి, కేవలం హౌసింగ్ లోన్స్ మాత్రమే ఇచ్చేవి. వాళ్ళు కొంత ఎక్కువగా వడ్డీ ఇప్పుడు ఉండేటువంటి అంటే ఎస్బీఐ కానీ హెచ్డిఎఫ్సి కానీ ఇలాంటి కొంత కమర్షియల్ బ్యాంక్స్, అదేవిధంగా పెద్ద బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళు పాటించినటువంటి విధానాలను కాకుండా కొంత ఎక్కువ వడ్డీ రేట్లను వేస్తూ తీసుకుంటారు. అంటే వాళ్ళు మనం చూస్తే కొన్ని సందర్భాల్లో చెల్లించేటువంటి అంటే వాళ్ళు వేసినటువంటి వడ్డీనే మనం కొన్ని సంవత్సరాల పాటు అంటే ఒక ఇరవై సంవత్సరాల పాటు మనం పూర్తి లోన్ చెల్లించాల్సి ఉంటే ఎక్కువగా అంటే ఎనిమిది తొమ్మిది సంవత్సరాల పాటు కేవలం వడ్డీనే చెల్లించిన తర్వాత అసలు స్టార్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే అంత వడ్డీ ఉంటుంది కాబట్టి కొంత అదొకటి. ఇంకొక మంది ఇంకొక కొన్ని ప్రాంతాల్లో అయితే బ్రోకర్స్ కొంతమంది ఉంటారు. బ్రోకర్స్ ఎక్కువగా ఆ మధ్యలో డబ్బులు తీసుకొని ఈ విధమైనటువంటి లోన్స్ ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు కానీ కొంతమంది కొన్ని ప్రైవేట్ బ్యాంకులు కానీ అక్కడ ఉండేటువంటి వ్యక్తులు ఆశపడడం ద్వారా కూడా ఆ ఈ విధమైనటువంటి ల్యాండ్స్లలో లోన్స్ వస్తున్నటువంటి పరిస్థితి ఉంటుందని మనం బ్యాంకర్లతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ విధమైనటువంటి చర్యల కారణంగా ఇప్పుడు బ్యాంకింగ్ లో కూడా కొంత మార్కెట్ డల్ అయిపోయినటువంటి పరిస్థితి. ఒకవైపు లోన్స్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కూల్చివేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు, అదేవిధంగా ఆ విధమైనటువంటి వ్యాఖ్యానాలు అన్ని కూడా మీడియాలో వస్తుండడం కారణంగా బ్యాంకింగ్ లో హౌస్ లోన్ హౌస్ లోన్ కు సంబంధించి డిపార్ట్మెంట్ చూసేటువంటి వాళ్ళందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే మార్కెట్ కొంత డల్ గా ఉంది అనేటువంటిది. కాబట్టి ఇలాంటివి రాకుండా ఉండాలంటే భవిష్యత్తులో పూర్తిగా సరైనటువంటి పద్ధతుల్లో ఉండేటువంటి నిర్మాణాలకు మాత్రమే లోన్స్ ఇచ్చే విధంగా, అదే విధంగా సరైనటువంటి అనుమతులు తీసుకునే వాటికి మాత్రమే లోన్స్ ఇచ్చే విధంగా చూడాలనేది వాళ్ళ నుంచి వస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళ నుంచి వస్తున్నటువంటి సూచనలు. మరొక వైపు మనం చూస్తే ఇంత జరుగుతున్నటువంటి దాంట్లో అధికారులు ఏం చేస్తున్నారు? ఇంత ఇంత పెద్ద నిర్మాణాలు ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ప్రభుత్వ భూములలో వస్తున్నప్పుడు, చెరువు శిఖంలో వస్తున్నప్పుడు, బఫర్ జోన్ లో వస్తున్నప్పుడు ఆ ప్రాంతంలో ఉండేటువంటి అధికారులు ఏం చేస్తున్నారు? ఆ అధికారుల పైన ఇప్పుడు హైడ్రా కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి చర్యలు తీసుకుంటున్నది అనేది మాత్రం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. కేవలం కొద్ది మంది పైన బాచుపల్లికి సంఘటనకు సంబంధించి ఒక మున్సిపల్ కమిషనరు, అదేవిధంగా అక్కడ ఉండేటువంటి టౌన్ ప్లానింగ్, అదేవిధంగా జిహెచ్ఎంసీ చందానగర్లో చెరువులో నిర్మించినటువంటి రెండు మూడు నిర్మాణాలకు సంబంధించి అక్కడ ఉండేటువంటి ఏసీపీ, డిప్యూటీ కమిషనర్, ఈ విధంగా ఒకరి కొద్ది మంది పైన మాత్రమే చర్యలు తీసుకున్నట్టుగా వాళ్ళపైన ఫిర్యాదులు చేసినట్టుగా వార్తలు వచ్చాయి. కానీ తదుపరి ఏం జరిగిందన్న దానిపైన పూర్తి వివరాలు లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అలాంటి అలాంటి అధికారులు అక్కడ నిర్మాణాలు జరుగుతున్నా, చెరువు పరిధిలో జరుగుతున్న ఇరిగేషన్ అధికారులు ఏం చేశారు? తమ పరిధిలో నిర్మాణం జరుగుతున్న ఆ ప్రాంతంలో ఉండేటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు లేదా డిప్యూటీ కమిషనర్ ఏ పని చేశారు? ఆ ప్రాంతంలో ఉండేటువంటి వాటర్ బోర్డు అధికారులు, ఆ ప్రాంతంలో ఉండేటువంటి విద్యుత్ అధికారులు వాళ్ళకి ఏ విధమైనటువంటి కనెక్షన్లు ఇచ్చారు, ఏ విధంగా కనెక్షన్లు ఇచ్చారు? ఇలాంటి అంశాలపైన ఎక్కడ కూడా హైడ్రా చూడడం లేదు. కేవలం కూల్చివేస్తున్నారు, వస్తున్నారు. దాంతో సామాన్యులైతే పూర్తిగా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవా ఇలాంటివన్నీ రాకుండా ఉండాలి అని అంటే బహుముఖంగా హైడ్రా అధికారులు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా ఏవైతే ఆదాయం అంటే వాళ్ళకు ఎకనామికల్ సపోర్ట్ చేసేటువంటి సంస్థలకు ఒకవైపు తెలియజేస్తున్నానే మిగతా ఆ విభాగాలకు కూడా మిగతా విభాగాలపైన కూడా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే కనబడుతుంది.
Okay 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 thank you Ramudu.
మధు.